ఇది నాలుగో కడే.
తిరుమల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల చరణ్ తేజారెడ్డి గారు, విడిపాడి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా.
మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
కూర్చో కూర్చో కూర్చోలేను.
300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మిగిరెడ్డి భార్గవరెడ్డి గారు, తలమతల జత బయలుదేరాల. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 26 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటపల్లి వారి జత కన్నా 23 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 23 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 28 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న.
కె విశ్వనాథ్ రెడ్డి గారు పాత సంగటిపల్లి వారి జత కన్నా 21 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, అది కాడిరావడం అంటే పద్ధతి. ఐదవ జత అలా రావాల ప్రతి జత కూడా. కాడు వదలక ముందు కాడ వస్తే ఏదైనా జతలు ఎన్నైనా అయిపోవచ్చు బాగా. ఆహా, ఐదవ జత రెడీగా రావడం జరిగిందండి.
తాళమాపురం అండి.
ఆరవ జత వారు సిద్ధంగా ఉండాల.
ఐదోది తాళమాపురం. మొత్తం 8 జతలన్నా. 11వ తేదీ 2 సార్లు ఏమని చెప్పింది, 3 సార్లునా? కూర్చో తెచ్చుకొని కూర్చోపో. Prasad Ongole bulls Prasad high.
నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 19 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఈ వేళ జరుగుతున్నటువంటి యొక్క రైతు సంబరాలన్నింటినీ కూడా యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చండి. మీ దగ్గర టచ్ మొబైల్ ఉంటే టచ్ మొబైల్ తీసుకొని యూట్యూబ్ లోకి వెళ్ళి Midhun ongole Bulls అని టైప్ చేస్తే ఈ యొక్క బండలాగిన పోటీలన్నింటినీ కూడా యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చండి. మీ బంధుమిత్రులు కానీ, మీ స్నేహితులు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ బయట ప్రపంచంలో నలుమూలలు ఎక్కడ ఉన్నా, ఆఖరికి మనకి సరిపోని దాయాదుల దేశం పాకిస్తాన్ లో ఉన్నా కానీ యూట్యూబ్ లో తిలకించవచ్చండి. Midhun ongole Bulls అని టైప్ చేయండి. ఆ యొక్క రైతు సంబరాల ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చు.
Proddatur Modampalli Mannadu అండి, న్యూ కేటగిరీ రోడ్డు మీద పందెం అది.
ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కె విశ్వనాథ్ రెడ్డి గారు పాత సంగటపల్లి వారి జత కన్నా 15 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. డ్రాలు ఐదవ నెంబర్ రెడీగా రావడం జరిగింది. ఆరవ నెంబర్ వారు సిద్ధంగా ఉండాలి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, కోటిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ప్రొద్దుటూరు మోడంపల్లి 6వ తారీఖు అండి కేటగిరీ విభాగానికి. అక్కడ ఇది కడప రూరల్ మోడం మీద పల్లె అండి. ఇది
టవాల తీర్చావా తీయవా? నేను భుజాలు వేసుకునేది చూసింది.
తీసావా?
ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
పెట్టావా?
1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కె విశ్వనాథ రెడ్డి గారు, పాతసంగటపల్లి గ్రామ, పెళ్లిమారి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో 10 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
నాకు చూపిద్దాం ఇంకా.
ఏ టవల్ బ్యాగ్ మహేష్ మరి కొట్టుకు ఉంటే మహేష్ కొట్టుకు.
పొలకల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల చరణ్ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 43 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నాయండి. కె విశ్వనాథ రెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామం, పెళ్లిమారి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కె విశ్వనాథ రెడ్డి గారు, పాత సంగటపల్లి వారి జత కన్నా 7 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి.
అది 4, ఇది ఎంత? 5, 9 లక్షలు.
9వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 9వ రౌండ్ లో 11 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 59 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. 5వ జత వారు సిద్ధంగా ఉన్నారు. 6వ జత వారు బయలుదేరి రెడీగా రావాలండి. నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కె విశ్వనాథ్ రెడ్డి గారు పాత సంగటపల్లి వారి జత కన్నా 7 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
అది 14వ రౌండ్ ఒక్కటి, 14వ రౌండ్ ఒక్కటే పడేసినాయి. తిప్పి 10 అడుగులు అన్నీ వారత్తాయి.
సమయం 3 నిమిషాలు ఉన్నది.
12వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 19 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. మీరు అటు చివరికి వెళ్లి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుల దూరాన్ని లాగాల. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఐదవ జత సిద్ధంగా ఉన్నాయి. ఆరవ జత వారు బయలుదేరి రెడీగా రావాలండి.
తొలకం కూడా బాగానే వేసుకున్నాడు చక్కగా, బార్లు కూడా చక్కగా వేసుకున్నాడు బాగానే.
13వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 23 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మీరు ఈ రౌండ్ లో ఈ చివరికి వచ్చి తిరిగి అరంగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కర్ర అందుబాటులో. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. కర్రణ 50 సెకండ్లు, 40 సెకండ్లు. ట్రాక్టర్ రెడీ అన్న. 30. లైటప్ చాలా. సమయం 20 సెకండ్లు. 15, 10.
ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇప్పుడు వరకు ఫస్ట్లో ఉన్నాయి. ఇప్పటికి 4 అయిపోయినాయి, ఇంకా 4 ఉన్నాయి.
పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల చరణ్ తేజారెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన 15 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 4283 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఈ యొక్క నా మైకులో ఉండే కట్టెలు పెట్టుకుని ఊళ్ళో.